పిలిస్తే పలికే తల్లి శ్రీ దక్షిణ కాళికాదేవి. వేడం గ్రామం, శ్రీకాళహస్తి. స్థలం శ్రీకాళహస్తి. అమ్మల కన్నా అమ్మ మా పెద్దమ్మ అంటూ శక్తి స్వరూపాలైన పార్వతీదేవి, కనకదుర్గమ్మ గ్రామ దేవతలను మనం కొలుస్తుంటాం. అలాంటి తల్లులకు మూలం శ్రీ కాళికాదేవి. కాళికాదేవి అంటేనే భయంకర రూపం, నల్లని శరీరం, చేతిలో కత్తి, మరో చేతిలో రాక్షసుడి తల, నడుముకి పులి చర్మం గుర్తుకు వస్తాయి. మనకి ఒళ్ళు జలధరిస్తుంది కదా ఆ తల్లి ప్రేమ రూపం. పిలిస్తే పలికే ప్రేమ, భక్తితో కోరిన కోరికలు తీర్చే కాళికామాత మరో రూపం మన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేడమనే గ్రామంలో వెలిసి ఉంది. 1200 సంవత్సరాల క్రితం చోళుల కాలంలో రాజుల చేత పూజలు అందుకున్న శ్రీ కాళికాదేవి స్వయంభుగా వెలిసిందన్నది చరిత్ర. పచ్చని పొలాలు, కొండల నడుమ వెలిసిన ఈ తల్లి భక్తులకు కొంగు బంగారం అని చెప్పాలి. పిల్లలు లేని వారికి, రోగాలతో బాధపడుతున్న వారికి, తీరని కోరికలతో ఉన్నవారు తల్లిని దర్శించి నేరుగా తల్లికి చెప్పుకుంటే ధర్మబద్ధమైన కోరికలు తీరుతాయి. శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి గుడి చుట్టూతా అనేక శక్తిపీఠాలున్నాయి. వాటిని గుర్తించాలంటే మహాత్ములు లేక పూర్వజన్మ సుకృతం ఉన్న వారికి మాత్రమే సాధ్యం. వేడం గ్రామంలో శిలా వ్యవస్థలో ఉన్న కాళికాదేవి గుడిని అనేక మంది భక్తులు దేవస్థానం అభివృద్ధికి కృషి చేస్తుంటారు. నేడు అన్ని వసతులతో తల్లి సంపూర్ణంగా మనకు దర్శనమిస్తుంటే ఆ తల్లి భక్తుల కృషి అని చెప్పాలి. తల్లి తల తూర్పు వేపు చూస్తుంటుంది. తూర్పు వైపు ఉన్న ఎత్తైన కొండలో భైరవుడు ఉన్నాడు. ఆయన్ను చూస్తుంటుంది తల్లి. పూర్వం భైరవుడు ఉన్న ప్రాంతంలో కాళికమ్మ వెలియడంతో ఈ తల్లిని శ్రీ ఆనంద భైరవిగా పిలిచేవారు. కాలక్రమంలో దక్షిణ కాళిగా పిలవడం జరుగుతుంది. శ్రీ కాళికాదేవి గుడికి వెళ్లేందుకు శ్రీకాళహస్తి నుండి ఆటోల సదుపాయం ఉంటుంది. తల్లిని ఒక్కసారి దర్శించుకొని తమ బాధలను నేరుగా తల్లికే చెప్పుకుంటే నెరవేరాల్సిందే. ఆలయంలో తల్లి అనేక రూపాల ప్రతిబింబాలు మనల్ని భక్తి పారవశ్యంలోకి తీసుకుపోతాయి. శ్రీ కాళికాదేవి ఎదురుగా త్రిశూలం ఉంటుంది. త్రిశూలం వద్ద నిలబడి తమ సమస్యలను చెప్పుకొని శూలానికి నిమ్మకాయ గుచ్చితే తల్లి ఖచ్చితంగా తీరుస్తుంది. త్రిశూలం ముందు భాగంలో తల్లి పాదాల పీఠం ఉంటుంది. తల్లి పాదాలను చేతులతో హద్దుకుంటే తల్లి పాదాలను తాకిన అనుభూతి మనకు కలుగుతుంది. త్రిశూలంకి మరికొద్ది ముందు చిన్నపాటి అగ్నిగుండం ఉంటుంది. అందులో టెంకాయలు, కర్పూరం, కడ్డీలు వేస్తుంటారు. అగ్నిగుండం ముందు నిలబడి శ్రీ కాళికమ్మ వారిని చూస్తూ టెంకాయను మన చుట్టూ తిప్పుకొని గుండంలో వేస్తే మన మీద ఎవరైనా క్షుద్రపూజ చేసినా మరే ఇతర దోషాలున్నా తొలగిపోతాయి. ఆలయానికి సమీపంలో కొలను తామర పువ్వులతో నిండి ఉంటుంది. కొలనుకు పడమర పెద్ద మర్రి చెట్టు క్రింద నాగపుట్ట ఉంటుంది. పుట్టలో 12 అడుగుల నాగుపాము ప్రతి అమావాస్య నాడు గుడిలోకి వచ్చి శ్రీ కాళికమ్మ వారిని చుట్టుకొని కొంతసేపు ఉండి వెళ్లేందట. ఇది చూసిన గ్రామస్తులు చెబుతారు. అందుకే అక్కడ నాగదోషాలున్నవారు, పిల్లల కోసం తప్పించేవారు, పిల్లల భవిష్యత్తు కోసం తపన పడే తల్లిదండ్రులు వారి పిల్లల కోసం నాగ ప్రతిమలను ప్రతిష్ఠిస్తుంటారు పుట్ట సమీపంలో. అద్భుతమైన మహిమ కలిగిన దక్షిణ కాళికా దేవిగా పిలువబడుతున్న శ్రీ ఆనంద భైరవి మాతను మీరు ఒక్కసారి దర్శించుకోండి. తల్లి అనుగ్రహం పొందండి.
నారాయణ నమో కాళికంబికా
సమర్పయామి.